LEADERS NEWS కి స్వాగతం. ఇదేమి దౌర్జన్యం ప్రశ్నించి నాదుడే లేడా? పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాల చుట్టూ ముళ్ల కంచె వేస్తున్న చోద్యం చూస్తున్న ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు. అన్నమయ్య జిల్లా రాజంపేట మండల పరిధిలోని కొల్లవారిపల్లిలో అరుంధతి వాడలోని ప్రభుత్వ భూమి సర్వే నంబర్ మూడు వందల ఎనభై ఆరులో గతంలోని దళితులకు ఇచ్చిన ఇళ్ల స్థలాల చుట్టూ అగ్రవర్ణాల వారు ముళ్ల కంచెలు తీస్తున్నారని కొల్లవారిపల్లి అరుంధతివాడ దళితులు సోమవారం సబ్ కలెక్టర్ కార్యాలయం ఆవరణలో నిరసన తెలియజేసి సబ్ కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొల్లవారిపల్లి అరుంధతివాడ దళిత మహిళలు ఇంట్లో నుంచి బయటకు రాలేకున్నారని, అరుంధతివాడ దళితులకు రక్షణ కరువైందని, ఒక దళిత ఆడబిడ్డ రక్షణ శాఖ మంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో దళిత మహిళలు ఇంట్లో నుంచి బయటకు రాలేకున్నారంటే ఇలాంటి దౌర్భాగ్య స్థితి ఏ రాష్ట్రంలో కూడా ఈ రాష్ట్రంలో తప్ప ఇంకా ఏ రాష్ట్రం దేశంలో లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ సూచిక బోర్డును పీకి పారేసి ముళ్ల కంచె వేస్తున్న ప్రజా ప్రతినిధులు, ఉన్నతాధికారులు చోద్యం చూడటం ఏంటని వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రజా ప్రతినిధులు, ఉన్నతాధికారులు మాకు న్యాయం చేయాలని కొల్లవారిపల్లి అరుంధతివాడ దళితులు కోరుతున్నారు.
దళిత ఇళ్ల స్థలాలు ఆక్రమించిన అగ్రకులాల వారిపై, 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 దళితులకు, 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 కులాల వారిపై, దళిత ఇళ్ల స్థలాలు ఆక్రమించిన అగ్రకులాల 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 వారిపై, దళితుల భూములు, దళిత ఇళ్ల స్థలాలు, దళిత ఇళ్ల స్థలాలు, దళితులకు కేటాయించిన స్థలాలు, దళితులకు కేటాయించిన స్థలాలు, దళితుల ఇల్లు కేటాయించిన స్థలాలు
వెంటనే జరుగుతున్న అరాచకాలు, జరుగుతున్న అరాచకాలు, జరుగుతున్న అరాచకాలు, పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు వెంటనే, పేదలకు కేటాయించిన ఇళ్ల స్థలాలు వెంటనే, పేదలకు కేటాయించిన ఇళ్ల స్థలాలు వెంటనే.
మా ఇల్లు మా ఎస్సీ కాలనీ చుట్టూ ముళ్ళ కంచె చేశారు సార్. మమ్మల్ని ఎక్కడికి పోయేదానికి ఆస్కారం లేకుండా చేశారు సార్. అసలు కాలు గడ్డన పెట్టేదానికి లేదు, ఆడవాళ్ళు బయటికి పోయేదానికి ఆస్కారం లేకుండా చేశారు. ఇది గుడిసెలు అవతల పెట్టి, పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చిన గుడిసెలు అవతల పెట్టి ముళ్ళ కంచె చేశారు. ఈ అవతల లోపల ఉన్నారు సార్, అది పెట్టేసినారు. ఇది మన గవర్నమెంట్ వారు ఇంతకుముందు సుబ్రహ్మణ్యం సార్ ఎంఆర్ఓగా ఉన్నప్పుడు అక్కడ ఇది గవర్నమెంట్ స్థలం అని బోర్డు పెట్టినారు. పెట్టిన ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన మూడు నెలల్లోనే బోర్డు చించేసి మీకు ఇష్టం వచ్చే చేసుకోకండి అన్నారు సార్. ఇది అప్పుడు అప్పట్లో ఎంఆర్ఓ సార్ దగ్గర మేము మేమందరం పోయి అడిగితే మాకు అప్పుడు బోర్డు పెట్టి అదే నెంబర్ పై ఎనభై ఆరు సర్వే ఇదో సార్, ఎనభై ఆరు సర్వే మూడు వందల ఎనభై ఆరు. దాంట్లో లెటర్ దాంట్లో కూడా అదే ఉన్నది చూడండి సార్.
ఆ, అదే నెంబర్ మాది కానీ ఇప్పుడు మమ్మల్ని అక్కడి నుంచి పొమ్మంటున్నారు సార్. సుబ్రహ్మణ్యం సార్. అవును సార్,
ఇద్దరికి అయిపోయింది కదా.
ఇద్దరికి ఇచ్చినా సార్. ఆ పక్క
ఎవరు ముగ్గురు?
వాళ్ళిద్దరు ఇదే ఈమె
ఇద్దరే సార్, మా గుడిసె కాడ కాలిపోయింది సార్. ఆ స్థలం కాడ ఇస్తానంటే ఆ స్థలం కాడ ఇయ్యలే వాళ్ళు.
కాలుపిండి బయటకు
ఇంకొకరు ఇంకొకరు ఎవరమ్మా?
సుశీల
మా ఎవరు మా సుశీల పోయి వచ్చి ముందుకు వచ్చి చెప్తురండి సమస్య.
రామ సుశీల సో సార్, అప్పట్లో ఎమ్మెల్యే గారు కూడా మనకు
ముగ్గురు రండి చెప్తాను. సమస్య మెయిన్ ఉంది కదా, మీరు ఎవరున్నారు? ఇద్దరు రండి.
ఇప్పుడు గ్రామం చుట్టూ తీసేసారు. గ్రామం ఉంది సార్ ఇప్పుడు సమస్య.
ఓకే, మీరు మీరు ఎవరన్నా ఇద్దరు రండి, వాళ్ళిద్దరు రండి చెప్పండి.
మేడంతో ఇక్కడికి వచ్చి చెప్తాను. రాజంపేట మండలం పుల్లవారిపల్లి అరుంధతివాడ. మేము పదిహేడో తేదీ జిల్లా కలెక్టర్ గారిని కలిసి మా వినతి అందించాము. సార్ వారికి ఏమి విన్నవించామంటే, మాకు నాలుగు తరాల నుంచి ఎకరా మూడు వందల ఎనభై ఆరు సర్వే నెంబర్లో మూడు వందల తొంభై సర్వే నెంబర్లో ఎకరా ముప్పై ఐదు సెంట్లు మాత్రమే ఉన్నది. మేము ఉండే జనాభా వచ్చేసి రెండు వందల ఇరవై మంది జనాభా ఉన్నాము. మాకు ఇంటి స్థలాలు సరిపోలేదని గతంలో ఎమ్మెల్యే గారికి రిప్రే రిప్రజెంటేషన్ ఇవ్వగా సార్ వారు కూడా సార్ లెటర్ ప్యాడ్ మీద మన తహసీల్దార్ గారికి, సుబ్రహ్మణ్యం సార్ గారికి ఫలానా స్థలం మూడు వందల ఎనభై ఆరులో వీళ్ళకు మా కాలనీ వాళ్ళకు స్థలాలు ఇవ్వండి అని చెప్పి సార్ ఇచ్చారు, ఎన్నోసార్లు ఇచ్చారు. అదే స్థలాన్ని ఎంఆర్ఓ గారు పరిశీలించి మాకు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ తదుపరి ఎలక్షన్ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మాకు అక్కడ చుట్టూ గవర్నమెంట్ అదే స్థలంలో మూడు వందల ఎనభై ఆరులో గవర్నమెంట్ బోర్డు పెట్టి పెట్టి ఉండగా దాన్ని తీసేసి అదంతా సదరం చేసి మా కాలనీ చుట్టూ ముళ్ళతంతి తీయడం జరిగింది. ముళ్ళతంతి ఎందుకు తీస్తున్నారని అడిగితే మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. కనీసం మా గ్రామంలో ఆడవాళ్ళు బయటకు కాలు పెట్టాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. దయ ఉంచి ప్రభుత్వం వారు కానీ మా హోమ్ మినిస్టర్, మా మా జాతి ఆడబిడ్డ అయినటువంటి హోమ్ మినిస్టర్ గారు కూడా దీని గురించి స్పందించి మాకు న్యాయం జరగాలని కోరుతున్నాం. అదేవిధంగా కలెక్టర్ గారికి ఇచ్చాము. అలాగే మన సబ్ కలెక్టర్ గారు కూడా స్పందించారు. మా మా ఊరిని పరి విజిట్ చేస్తా అన్నారు. మేడం గారు కూడా దీన్ని దీన్ని పరిశీలించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాము.